అమ్మా అది ఏం కూర వండుదామే? అదే అడుగుతాను నేను, ఏమంటారు ఏం కథ? బీరకాయ కొడుకు, బీరకాయని కొడుకు. మరి ఏమంటారు? ఏదన్నా ఒకటి చెప్పుడు రే అమ్మ. కందిపప్పు అంటే ఇప్పుడు కొట్టినా కొడుతుంది అది. నిన్న నిన్న రాక మొన్న రాక పప్పేనా? కందిపప్పు నెత్తికూర, నెత్తికూర ఎందుకు అంటారా? కందిపప్పు గంగవాయిల కూర అనే, గంగవాయిల కూర మంచిగా ఉంటుంది. ఉన్నదా మరి పప్పు? కందిపప్పు తేపో
ఉన్నది తెచ్చిన ఉన్నది గంగాయపూర్ తెస్తా.
ఉన్నదానే? గంగవాయిల కూర తెస్తే అయిపోతుంది కదా. మామిడికాయ ఏ తీసుకురాపో,
అన్నీ ఉన్నాయి. పప్పు ఉన్నది.
తెచ్చినావా ముందుగానే? చదువుకో గీకు. మరి గంగవాయిలు ఎక్కడ దొరకాలి ఇప్పుడు? గంగవాయిలు ఎక్కడ దొరకాలి? అదిగా చి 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 అలా చి ఇవన్నీ అయితే లతలత అవుతుంది. ఉన్నాయా మరి టమాటా? టమాటా ఏమద్దు, ఇది ఇదైతే పుల్లగా ఉంటుంది. మళ్ళీ టమాటా వద్దు, ఇదే ఇదన్న వేయాలి లేకపోతే అదన్న వేయాలి, రెండు వేయద్దు. టమాటా టమాటాను మళ్ళీ గిది వేసుకుంటారా? మామిడికాయ పుల్లదేనే, ఇది వేస్తే చాలు. ఏమద్దు ఏమద్దు కానీ ఒక గంగవాయిల కూర తెస్తే సరిపోతుంది కదా. ఇంతే మరి. ఎంత ఇస్తాను మంచి తాజాగా ఉన్నది, మంచిగా ఉన్నది. ఈ గంగవాయిలా మంచి పోషకాలు ఉంటాయి, ఎవరికి తెలియదు. ఏమైనా మాంసం తినడానికి అలవాటు పడ్డారు. మాంసం మంచిగా అవన్నీ ఏంటిది మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లా తింటే మంచిగా ఆరోగ్యం ఉంటుంది అని తింటారు. గిసొంటి తెచ్చుకొని తింటే ఎంత మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది. ఇవన్నీ విడిచిపెట్టుకొని ఫాస్ట్ ఫుడ్ వాడు ఆ నూనె వేసి వేసి మాడబెట్టి మాడబెట్టి అది మొత్తం ఇంజన్ ఆయిల్ లెక్క అవుతుంది. ఆ ఆయిల్లో గోలిచ్చింది అంతా మొత్తం లట్టుకున్న పోతాను, బండి మీద పోతాను, మింగుతాను, వస్తాను. ఇది ఎంత మంచిది ఆరోగ్యానికి. చిన్నప్పుడు మా తాత మంచిగా మా ఎర్రపాయ తాత చేసేది. ఈ యొక్క పచ్చకూర మా తాత అమ్మమ్మ అమ్మ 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 వాళ్ళ డాడీ మంచిగా ఇవన్నీ పెట్టేది. గంగవాయిలి, పచ్చకూర, గోంగూర ఇవన్నీ చెట్టు పెట్టేది, మంచిగా తినేది. ఈ పోయినప్పుడు అలా మంచిగా పచ్చకూర, కందిపప్పు, గంగవాయిలి ఇవన్నీ మంచిగా తినేది. ఇప్పుడు ఎక్కడున్నది ఇక్కడ భూమి లేకపోయా, జాగ లేకపోయా, చేద్దామంటే వారం లేకపోయా, బతుకుదరు ఈయన భూమి అన్నాయి. మంచిగా మంచిగా చేసి ఇట్లా కట్ట. పోరి పోరా నడు చల్ బోసిడికా పడతారా. ఇవా ఇక్కడి నుంచి లెక్క ఇవి తీసేయి, నేను తీసేస్తాను. ఏం కావాలి రా బుడ్డోడా?
చేతి చేతి కాదు. ఇవి తింటే మంచిదే ఆరోగ్యానికి. అవ్వా, ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా మళ్ళీ అదే కావాలంటాను. ఏయ్ అరే చిన్న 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 అది కంకు, అవి అనుకున్నది కంకు. ఆ పుల్లడి తినేది అది తిన లే, అది తినకు, అది తినరాదు. గదే కాగితం మింగ దిక్కేనేమో నీ అక్కడ లొల్లి కావాలి. మామిడికాయ పిక్కలు వేసుకుంటారా? టమాటా మామిడికాయ వేసాక టమాటా అద్దమ్మా, నీకు తెలుస్తుంది. మామిడికాయ ఉన్నాక మళ్ళీ ఇది పుల్లది అది పుల్ల వేసుకుంటా ఎవడన్నా ఒకటే ఏదన్నా చేస్తే కానీ. ఇప్పుడు నాకు నువ్వు ఉన్నావు, టమాటా కావాలంటే అట్లా అది కేటీఆర్కి వచ్చింది కానీ వాళ్ళ దగ్గర పైసలు వేరే వేరే వాళ్ళు వేరే వేరే ఈ ఒక్క దాంట్లో గివాన్ చేసుకుంటారే అనుకో, వేరే అనుకోరా. అదేమున్నది ఇది ఏంటి రోజు వెరైటీ కనబడుతుంది. అదా ఇదా ఇంకోట. ఏయ్ అరే నువ్వు కూడా అక్కడ తింటావు బిడ్డ, తింటే తిను, ఏం కాదు బలమే. ఈ గంగవైలి గింజలు తీసి మంచిగా ఏదన్నా చిన్న దాంట్లో బొక్కెలు వేసుకుంటే మాగా పెరుగుతుంది కానీ, చిన్న చిన్న దాంట్లో ఏమైనా సెట్ చేసుకొని వేసుకుంటే మాగా పెరుగుతుంది కానీ అంత టేస్ట్ ఉండదు. భూమిలో పెరిగినట్టు ఎందుకుంటుంది, నికాసైన భూమిలో పెరిగినట్టు ఎందుకుంటుంది, ఉండదు. తొట్టిలలో వేసుకోవడానికి ఇంత టేస్ట్ ఎందుకుంటుంది, ఉండదు. కానీ కానీ తొందరగా ఏం చేస్తాను, ఎంతసేపు చేస్తావు? ఏహే నేనే పట్టుకొచ్చింది అలా నేను పడక మళ్ళీ పట్టుకొస్తా అన్నది ఇదే కథరు. అయినా డెబ్బై దగ్గరికి పోయినా మా చెప్పదా మీ కొడుకు పట్టకపోయినా మళ్ళీ ఇస్తుందా? ఎవరు కొట్టినా ఎవరు పెడతాను, నిన్ను ఎవరు కొట్టిండు? నువ్వు నన్ను కొట్టకపోతే సరిపోయా, నువ్వే నన్ను కొట్టి మళ్ళీ నాకే నువ్వు నన్ను కొట్టామని పెడతావా నీకు నువ్వే కథ మంచిగా ఉండదు కథ. అరే ఇదేంది తప్పుడు కూడా ఉండదు, ఇవన్నీ వేయద్దు, నువ్వు ఉడకదు అంత మంచిగా ఉండదు. కొసలే వేయాలి, కొసలు అయితేనే మంచిగా సూపర్ ఉంటుంది పా. ఇవాళ దమ్ములాలి మంచిగా పాలకూర పప్పు, గంగవాయిల పప్పు, గోంగూర పచ్చడి, ఐరన్ గోంగూర పచ్చడిలో ఐరన్ ఉంటుంది. పాలకూర అనేది కంటికి చాలా మంచిది, అది కళ్ళకు మంచిగా పనిచేస్తుంది. పాలకూర అయినా కానీ కోడిగుడ్లు అయినా కానీ ఉడకబెట్టిన కోడిగుడ్లు మాత్రమే. చెప్పేది నండి, మీకే చెప్పేది, అది చాలా మంచిగా ఉంటుంది. ఎందుకు చెప్తాను నేను నిన్ను కొట్టినా ఉల్లిగడ్డలు కోసేసి నన్ను కొట్టామని చెప్తావా? ఇంకా నయం మీ ఎవరి దగ్గర పోయి చెప్తలేవు. ఎగబడకుండా మాంసం మాంసం అనేది మంచిది కాదు, ఎక్కువ శాతం తినద్దు. కానీ నేను వీడియోల కోసం అప్పుడప్పుడు తేవడం జరుగుతుంది కానీ ఎక్కువ తినద్దు.
అత్తాలు దీంతో పాటు ఇంకా గోంగూర పచ్చడి కూడా నూరుకుంటే మస్తు ఉంటుంది. చేత్త ప్లాను ఎంత బాగుంటుంది ఎరికైనా. పప్పు కందిపప్పు గోంగూర పచ్చడి అంచుకేసుకొని తర్వాత మంచిగా చిక్కటి మార్వాడి దగ్గర ఉండే పెరుగు తెచ్చుకోవాలి. ఈ ఈ మన దుకాణాల్లో అమ్మే ప్యాకెట్ పెరుగు కాదు, ఎట్లుండాలి ఎరికైనా. చికెన్ తిన్నాక కూడా మంచిగా గడ్డ పెరుగు మార్వాడి దుకాణం నుంచి తెచ్చుకొని ఇంత అన్నం వేసుకొని అందులో మంచిగా చిక్కటి గడ్డ పెరుగు వేసుకొని ఇంత అంత ఉప్పు వేసుకొని మంచిగా తింటే ఎంత మంచిగా ఉంటుంది ఎరికైనా. ఎండాకాలం సలువ దానికి వేడి దీన్ని తీసేస్తుంది. ఆ చికెన్ కానీ అవి తింటాం కదా, అడగులు వేడి అది తిన్నాక ఎట్లాగో మన జిహ్వ రుచి సావది, అది తినాల్సిందే కాబట్టి తింటానే ఉంటాము. అది ఎందుకంటే అది దాన్ని మర్చిపోవడం మనకు ఎక్కడ వీలవుతుంది, మన అలవాటు చేసింది. కొయ్యాలి కొయ్యాలి అది అలవాటు చేసింది కాబట్టి దాన్ని పోదు అది. అప్పుడు వెనకడికి ఇవన్నీ ఎక్కడి అండి, ఏదో పండుగ వస్తే ఎక్కడనో ఆయన ఇంత కోడి పిల్ల ఉంటే నెలకోసారో వార మన రెండు నెలలకోసారో ఎవరైనా చుట్టం వస్తేనో చుట్టాలు పక్కలకు వచ్చినప్పుడు ఇంత కోడి పిల్లలు మన ఇంటికాడ పెంచుకునేది, ఇంటికాడనే పెంచుకునేది కోళ్ళు. అవి ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఆయనతో మందకు మంద తయారయ్యేది. ఆ మందల నుంచి అలా కోడి పుంజులు ఆయనతో కోడి పెట్టను గుడ్లకు వచ్చిందా నీళ్ళు పెట్టేది. మామూలుగా పెట్టానన్నా లేకపోతే అందుబాటులో ఉంటే పుంజులన్నా ఒక పది గల పుంజులు ఉంటే అందులో పుంజులు తీసి ఆ చుట్టానికి పెట్టేది. పండుగ పబ్బానికో ఇట్లే ఉంటే పండుగ పబ్బానికో కూడా కోడిని కోసుకొని మంచిగా వండుకొని దగ్గర వండుకొని తినేది. కొంచెం ఇక పైసలు ఉన్న వాళ్ళు యాట పిల్లలు తెచ్చుకునేది. అప్పుడు ఎంత యాట పిల్ల కూడా వెయ్యి పదిహేను వందలు రెండు వేలు మంచి మంచి యాట పిల్లలు మా చిన్నప్పుడు ముచ్చట చెప్తాను. మంచిగా తెచ్చుకునేది, మంచిగా వండుకునేది, తినేది. ఇప్పుడు ఎక్కడ ఇవన్నీ ఎక్కడి ఇవన్నీ రకాల ఇన్నిసార్లు ఎవడన్నా తింటాడా? అప్పుడు ఎవరు తినలే ఇంతగానో. ఇప్పుడు పుట్టిన వాళ్ళు మంచిగా బాగా తింటారు కానీ అప్పుడు ఎవరికి అన్నం కూడా సరిగ్గా దొరకలే. వాస్తవంగా చెప్పాలంటే ఎల్లిపాయ మిరం గుడ్డు కారాలు వేసుకొని నాది కూడా గట్లే ఉండేది. నేను చెప్పినంత నిజం కానీ అబద్ధం కాదు. ఎప్పటికో ఒకసారి ఆ కోడిగుడ్డు కూడా ఎప్పటికోసారి తెచ్చుకొని, ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని, ఎప్పటికో కాదు, ఎప్పుడు పడితే అప్పుడు కాదు, ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని ఆయన ఇంత కారం ఉప్పు కారం వేసి ఆయన అలా గోలించుకునేది. ఇంత ఇంత సద్ది టిఫిన్లు ఉండేది, గింత గింత టిఫిన్లు. ఆ టిఫిన్లలో మా ఇంటికి ఆయన కారం ఆయన కోడిగుడ్డు గిల గిల అనేది అది ఇంత వేసిస్తే ఆయన సర్ది పట్టుకొని ఇక తువ్వాల పట్టుకొని పోయేది, లుంగి కట్టుకొని. ఆ లుంగి కట్టుకొని పోయి అంత పత్తేది అవన్నీ చేసేది. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటూ కాదు, కానీ అవన్నీ చేసి ఉన్నాం, అది వాస్తవం, అది అబద్ధం కాదు. ఏదో ఆయన ఇట్లా సెట్ అయింది. కానీ నేనేం చాలా పెద్ద కష్టం బాగా కష్టపడలేదు అంటే నేను సిటీలో పుట్టి పల్లెటూరు పోయినా, పల్లెటూరులో నేర్చుకొని మళ్ళీ సిటీకి వచ్చిన. రెండు నేను దాంట్లో ఇది అది అని లేకుండా రెండు రకాల జీవితం ఉన్నది. పుట్టుడు పల్లెటూరులో పుట్టిన, నాకు పన్నెండు పదమూడు ఏళ్ళు వచ్చేదాకా సిటీలోనే బతికిన ఇదే వరంగల్లో. తర్వాత మా డాడీ చనిపోవడం వల్ల మళ్ళీ పల్లెటూరుకు పోయినా. అక్కడ నాకు ఇరవై ఒక్క ఏళ్ళు వయసు వచ్చేదాకా మళ్ళీ అక్కడ పల్లెటూరు కల్చర్ అర్థమైంది. అక్కడ మళ్ళీ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మళ్ళీ అదే వరంగల్లో మళ్ళీ నేను ఎక్కడైతే పెరిగినో చిన్ననాటి ఇక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది. ఆ కల్చరు ఈ కల్చర్ మిక్స్ అయినట్ల మనకు కొంత అనుభవం, సిటీ అనుభవం ఉన్నది, అటు పల్లెటూరు అనుభవం ఉన్నది, రెండు రకాల ఉన్నది కాబట్టి మిక్స్డ్ ఏది ఇడిచిపెట్టకుండా చేసుకుంటా ఉన్నాం, అది బెటర్.
ఈ లైఫ్ ఆ లైఫ్ రెండు రకాల అనుభవాలు ఉన్నాయి. చాలామందికి అదృష్టం ఉండదు. ఇప్పుడు సిటీలో పుట్టినోడికి సిటీలో పెరిగినోడికి సిటీలోనే ఉంటుంది, వానికి పల్లెటూరు గురించి తెలియదు. ఇప్పుడు పల్లెటూరులో పుట్టినోడికి వాడు వాడు పల్లెటూరులో పుట్టి ఆడనే పెరిగి పెద్ద అయ్యి ఆడనే ఉంటుంది, అది సిటీ కల్చర్ తెలియదు. వాస్తవం కాదు, సిటీ కల్చరు పల్లెటూరు కల్చర్ రెండు రకాల తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే జీవనం అంటే ఒక్క ఏదో వచ్చి సుటపు సుప్పు లేక పల్లెటూరు పల్లెటూరు పోయినట్టు కాదు, సుటపు సుప్పు లెక్క సిటీకి వచ్చినట్టు కాదు. ఇన్ని రకాలుగా కొన్ని సంవత్సరాలు ఈడ కొన్ని సంవత్సరాలు ఆడ గడిపి లైఫ్ ఎంజాయ్, లైఫ్ దుఃఖం ఏందో సుఖం ఏందో అనుభవించి ఇప్పటికీ నాకు నలభై రెండు సంవత్సరాలు ఏదో అట్లా కాలం వెళ్ళదీస్తున్నాను. ఇలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలన్నదే నా ఉద్దేశం. ఓకే రైట్, మారిపోతాం అవుతుందా? వావ్, కొంచెం ఇట్లా తింటేనే బాగుంటుంది, మరీ పిడిసగట్టుకపోయినట్టు తినద్దు. Okay right.